Welcome to Nenu mi Maddukuri. ముందుగా నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి, నా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నాన్నమ్మగా. మరి ఈరోజు మాగాయ పచ్చడితోటి మరొకసారి మీ ముందుకు వచ్చేసాను. సంవత్సరం అంతా ఉన్న మాగాయ పచ్చడి కమ్మగా ఉంటుంది. పచ్చి బాలింత్రాలు కూడా వేసుకు తినొచ్చు, అసలు వేడి చేయదు. మెంతి మాగాయ అన్నమాట, అంత బాగుంటుంది. మరి కొంచెం మాగా పచ్చడి వేసుకుని అన్నం కలిపేసి మీకు కొంచెం ఉప్పు చూపించేసి నేను కూడా ఉప్పు చూసి జాడీలోకి ఎత్తేస్తాను. ఇలా పెట్టుకోండి. ముక్క మాగాయ ముక్కలు ఇలాగ తొక్కుడు ముక్కల కింద కోసుకోండి, బాగుంటాయి తినడానికి. పొడుగు ముక్కల కంటే ఇలాంటి ముక్కలు బాగుంటాయి. మరి ముద్ద మీకు పెడుతున్నాను, మీరు కూడా ఉప్పు చూసేయండి, నేను కూడా ఉప్పు చూసేస్తాను. గోదావరి ఆడబడుసుగా మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
మరి ఇప్పుడు నేను నలభై మామిడికాయలతోటి మాగాయ పచ్చడి పెట్టదలుచుకున్నాను అనమాట. ఇట్ల పేరు అయితే నాకు భారతి చెప్పింది, కానీ పేరు అయితే గుర్తులేదు. ఏదో మొత్తం మీద జిలేబీలు అని చెప్పింది, ఏంటో జలము జిలేబీలు అని చెప్పింది, ఏదో నాకు అర్థం కాలేదు. కానీ ముక్క అయితే అద్భుతంగా ఉంది, జాంగ్రీ కలర్లో ఉంది. జాంగ్రీ జిలేబీ ఏదో అంటారట దీన్ని, మామిడికాయని. ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట. పుల్లగా ఉంది, లైట్గా అక్కడ స్వీట్ తగులుతుంది, లైట్ లైట్గా. పులుపు అయితే ఉంది, పులుపు తీపి కలిపి ఉన్నదే మాగాయ పచ్చడికి చాలా బాగుంటుంది అన్నమాట. మా సుమిత్ర అయితే అమ్మ నువ్వు చేయలేవు కింద కూర్చునని మొత్తం అన్నీ గీసేసి ఇలాగా శుభ్రంగా కడిగేసింది, గుడ్డతో తుడిసేసి తరువాత మొత్తం అన్నీ గీకి పక్కన పెట్టేసుకుని ఇలా కోస్తుందన్నమాట. ఇలా కూర ముక్కల కింద తొక్కుకి ముక్కల కింద ఇలా కోసుకుంటే మనకు తినడానికి ముక్క బాగుంటుంది. నిలువుగా ముక్కలు కోసుకుంటే అదొక స్టైల్ అన్నమాట. ఎక్కువ మా అమ్మ నిలవ ఉండడానికి, సంవత్సరం అంతా ఉండడానికి ఈ టైప్లోనే కోసేదన్నమాట కత్తిపీట మీద. సుమిత్ర అయితే చాకుతో కోస్తోంది. ఇది తెల్ల మామిడికాయలు అన్నమాట. ఓ నాలుగు మామిడికాయలు వేసింది, మీకు చూపెడుతున్నాను. కానీ మొత్తం మీద అన్నీ కూడా ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. అన్నీ నేనేం ముగ్గుని అనుకున్నాను చూడగానే, కాదు పచ్చి కటిక్కాయలు. చాలా అంటే చాలా బాగున్నాయి కాయలు. తింటుంటే ఎంత పులుపు ఉన్నాయో అంత పులుపు ఉన్నాయన్నమాట. చూడండి, జాంగ్రీ జిలేబీ ఏదో అంటారట, నాకు అయితే అర్థం కాలేదు. కానీ మీకు యూట్యూబ్లో కొట్టుకుంటే వస్తుంది, గూగుల్లో కొడితేను. ఇలా ముందు కొలతలు చూపెడుతున్నాను. సో ఏదైనా సరే మామిడికాయ అయితే అద్భుతంగా ఉంది. మనం పెట్టే విధానంలోనే రుచి అద్భుతంగా వస్తుంది, ఇది మాత్రం గమనించండి. కాయ ఏదైనా సరే మనం వేసే పదార్థాలు పెట్టే విధానం. రెండు గిన్నెలు పోసాను ఇప్పటికి. ఎప్పుడు మాగాయ పచ్చడైనా ఆవకాయ పచ్చడైనా ఇలా పచ్చి ముక్కలే కొలుసుకోవాలి. ఇప్పుడు పచ్చి ముక్కలే మీకు కొలిచి చూపెడుతున్నాను. ఇది మూడో గిన్నె అన్నమాట.
ఈ మెథడ్లో గ్లాసుల కొలతైనా గిన్నెల కొలతైనా ఏదైనా సరే కొలత ఒక్కటే, హెచ్చు కమ్మి కానీ పెట్టుకునే విధానం ఇలా పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాలుగో గిన్నె అన్నమాట. నాలుగు గిన్నెలు ముక్కలైనవి. భారతికి పూర్ణాయుష్ పంపిన భారతికి, కోసిన సుమిత్రకి పూర్ణాయుషు, కలిపే నాకు కూడా పూర్ణాయుషు. ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు ఇలాగ మొత్తం ఎండలో పెట్టుకుందాం, పైకి పట్టుకెళ్ళి. యాక్చువల్గా నాకు తెలిసినప్పటి నుంచి ఇలాంటి తెల్లటి ముక్కలతో పెట్టాను. ఫస్ట్ టైమే ఇలా ఆరెంజ్ కలర్ ముక్కలతో పెడుతున్నాను. గట్టి కంకిరాయిలాగా ఉందండి, పచ్చి కాయ అది. నేను ఫస్ట్ కంగారు పడిపోయాను ముగ్గిందేమో అని అనుకుని మేడ మీదకి తీసుకెళ్ళాను. మేడ మీదకి తీసుకెళ్ళి ఇలా తువాలు వేసేసి శుభ్రంగా ఆరబెట్టేసుకుందాం. మరి పచ్చళ్ళు పెట్టుకుంటుంటే ఇలాగే ఉంటాం ఆడాళ్ళం. ఇంకా నేను స్నానం కూడా చేయలేదు, తొమ్మిదిన్నర అయ్యింది. ప్రొద్దుడే పాపం సుమిత్ర వచ్చి శుభ్రంగా కాయలన్నీ గీసిపెట్టి ఇలాగా చెక్కేసి కోసి ఇచ్చేసింది. ఇచ్చేసాక మరి నా పని నాకు ఉంటుంది కదా, ఎంత సుమిత్ర చేసినా కూడా మెయిన్ పని అంతా ఉంటుందన్నమాట. చెయ్యి అవుతే ఎవరిని పెట్టనివ్వను, నా చేతితోటే చేసుకుంటాను, అదే చూపెడుతున్నాను మీకు. చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఓ మూడు గంటలు నాలుగు గంటలు ఆరబెట్టేస్తే ఆ తడి అంతా పోతుందన్నమాట. మాగాయి పచ్చడి ఎంత బాగుంటుందో అసలు, సంవత్సరం పైనే ఉన్నా కూడా నిన్నే పెట్టినట్టు ఉంటుంది. ట్రై చేయండి అమ్మ, ఒక్క పది మామిడికాయలతోటైనా ట్రై చేయండి. పని ఈజీగా ఉంటుంది తక్కువ పెట్టుకుంటే. ఎక్కువ పెట్టుకునే కొలది పని ఎక్కువ అవుతుందన్నమాట. నేనైతే నలభై కాయలతో పెడుతున్నాను, మాకు రెండేళ్ళకి కావాలి, మా అమ్మాయికి మాకును, అందుకని చెప్పేసి. అలా ఎందుకు మడత పెట్టాను అంటే గాలికి ముక్కల మీదకి ఎగిరి వచ్చేస్తుంది అనమాట. ఈ పక్కన ఎగరకుండా పళ్ళెం పెట్టాను. నాలుగు గంటల తర్వాత మేడ మీదకి వచ్చాను. నాలుగు గంటల్లోనూ కొంచెం ఆరుతాయనుకున్నాను, బాగా డ్రై అయిపోయినాయి, మొత్తం ఆరిపోయినాయి. అంత ఎండ కాస్తోంది బెంగళూరులో, మొత్తం భూమి మీద ఉన్న ఎండ అంతా ముక్కలుగా తగిలింది. చక్కగా డ్రై అయినాయి. ఇప్పుడు ఎత్తుకుని పళ్ళెంలో పట్టుకొచ్చేస్తాను కిందకి. సాయంకాలం మూడున్నర అయ్యింది. మాగాయ పచ్చడి ఎప్పుడు కూడా పొద్దున్న కోసుకోవాలి. ఇదిగో చూడండి, చక్కగా డ్రై అయ్యింది, మెత్తగా వంగుతోంది చూసారా. ముక్క అలా వంగాలన్నమాట. ఎండిన ముక్క కొంచెం పచ్చిదనం ఉండాలి అలాగా, మరీ ఎండిపోక్కర్లేదు, మరీ డ్రై అయిపోతే ఊట రాదు. అలాగని మరీ పచ్చిగా ఉన్నప్పుడు పెట్టామనుకోండి కొంచెం జిగురు వస్తుంది. ఇది గమనించండి, ఇది ఒక టిప్ అన్నమాట. తడి ఉండకూడదు ముక్కల్లోనూ, లోపల తడి ఉండాలి, ముక్కకి ఎక్కడ పైన తడి ఉండకూడదు. ఇప్పుడు ఆ రకంగానే నేను నాలుగు గంటలు ఎండబెట్టేటప్పటికి ఈ రకంగా ఎండినాయి. నేను స్నానం చేసి పూజ చేసుకుని వంట చేసి భోజనం చేసేటప్పటికి ఈ టైం అయింది. చూసారా పచ్చిదనం మధ్యలో అలా అన్నమాట చూపించాను కదా, మరొకసారి చూపెడుతున్నాను. లోపల పచ్చిదనం అలా ఉండాలన్నమాట. ఇప్పుడు పచ్చడి కలిపి ఎత్తుకోవాలన్నమాట. పచ్చడి కలిపి ఎత్తేస్తాను. పదండి, నాకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. వంట అంటేనే ఎంజాయ్. నానమ్మ ఆడతా పాడతా వంట చేస్తుంది అన్నమాట. నాలుగు గంటలు ఎండినాయి అని మీకే చెప్తున్నాను. ముక్కలు పట్టుకుని కిందకి వెళ్ళిపోతాను మెల్లగా. పదండి.
ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు మాగాయ పచ్చడికి చూపెడుతున్నాను చూడండి అమ్మ. పొయ్యి అంటించి మూకుడు పెట్టాను. మూకుడు పెట్టి ఒక నూట యాభై గ్రాములకి మెంతులు తీసుకున్నాను. చేతి కొలతలో కూడా చూపెడుతున్నాను, రెండు చార్లు అయినాయి అనమాట. నూట యాభై గ్రాములు మెంతులు తీసుకుంటే నూట యాభై గ్రాములు ఆవాలు తీసుకోవాలి. లోటు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫస్ట్ లాస్ట్లో లో ఫ్లేమ్ రావాలి. ఎంత లో ఫ్లేమ్ అంటే అంత లో ఫ్లేమ్కి వస్తే నాకు ఇలా వేయించడానికి పది నిమిషాలు పట్టింది మెంతులు. ఇలా బ్రౌన్ కలర్, కాఫీ పొడి కలర్ లాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేయాలన్నమాట. ఇంత ఇలా వచ్చేటప్పటికి ముక్కుకి సువాసన, మెంతులు వాసన చాలా దూరం వెళుతుంది, అంత బాగా తగులుతుంది. ఇలా తీసేసుకోవాలి పళ్ళెంలోకి వేగిన తర్వాత. ఇప్పుడు మెంతులు చూసారా కలరు, ఈ కలర్ వచ్చాక తీసేయాలి. నలిపి చూపెడుతున్నాను చూడండి, వేడి మీద ఇలా ఉంది మెంతులు. మళ్ళీ నలిపి చూపెడతాను, కొంచెం కలర్ మారుతుంది ఒక ఐదు నిమిషాలు పోయేటప్పటికి. నూట యాభై గ్రాములు ఆవాలు తీసుకున్నాను అనమాట. గ్లాస్కి కొంచెం వెలుతుగాను. ఇవి కూడా రెండు చీరలు అయినాయి అనమాట. చేతిలో పోసు చూపించలేదు, మెంతులు చూపించానని. ఒకటే కొలత, మెంతులు ఆవాలు కూడా ఒకే కొలత కొలుసుకోవాలమ్మా. మనం పెట్టుకునే విధానమే పచ్చడి రుచి వస్తుందన్నమాట. మెంతులు ఆవాలు రెండు కలిపేయచ్చు. ఇప్పుడు మెంతులు చూపెడుతున్నాను చూడండి, ఆవాలను. ఇవి చల్లారి పెట్టుకుందాం, సమ్మర్ కదా. మళ్ళీ రెండోసారి నలిపేటప్పుడు కొంచెం కలర్ మారింది చూసారా. మరి మూడు మామిడికాయలు కారం, నేనైతే త్రీ మ్యాంగోస్ కారంతో పెడతాను. రంగు రుచి అదిరిపోతుంది, అంత అద్భుతంగా ఉంటుంది, ఎప్పటికీ మారేది లేదు. త్రీ మ్యాంగోస్ కారంతో నానమ్మ ఆవకాయ పచ్చడి పెడద్దు అన్నమాట. ఆ రుచి అంత బాగుంటుంది, సంవత్సరం ఉన్నా సరే రంగు చెదరదు, రుచి మారదు, అలాగే ఉంటుంది. పప్పు నూనె, కారం, ఉప్పు ప్రథమ పాత్ర పోషిస్తాయన్నమాట. త్రిమూర్తులు లాంటివి కారం, ఉప్పు, నూనెని. మీతో మాట్లాడితేనే చల్లారిపోయినాయి. ఆవాలు మెంతులు జార్లో వేసి మెత్తగా పౌడర్ కింద చేసేసాను. చేసేసి ఇలా తీసి పళ్ళెంలో పక్కన పెట్టుకోవాలి. అన్నీ పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో మాగాపచ్చడి కలిపేయచ్చు. ఒక గ్లాసు అంటే రెండు వందల గ్రాములు వెల్లుల్లిపాయలు ఉంటాయన్నమాట. తొక్కలో ఫైబర్ ఉంటుంది. నానమ్మ ఎప్పుడూ కూడా వెల్లుల్లిపాయ తొక్క అలవదు, అంత హెల్ప్ చేస్తుంది బాడీకి. ఉదయం నువ్వుల నూనె ఒక కిలో నూనె ఇందులో మూకుట్లో పోసేసాను. కొంచెం వేడవుతే చాలు, మరీ కాసేయక్కర్లేదు. మీడియంగా వేడి చేసుకుని తీసేసుకోవాలన్నమాట. మాగా పచ్చడి అంటే వేడి నూనె పోసుకోవాలి చల్లారిన తర్వాత. ఒక్క చుక్క కూడా వేస్ట్ అవ్వకుండా అలా కవర్ అలా పెడితే అందులో ఉన్న నూనె కింద దిగిపోద్ది. కచ్చా బిచ్చా కొట్టేశాను వెల్లుల్లిపాయల్ని. ఇలా కొట్టిని ఓ ప్లేట్లోకి తీసుకుని, నేను ఇదే పెద్ద తప్పు చేశాను చూడండి, చాలా బిగ్గెస్ట్ మైనస్ అన్నమాట నానమ్మ లైఫ్లో. ఎప్పుడు ఇంత బ్లాంక్గా చేయలేదు, మైండ్ ఏమైందో తెలీదు.
పొయ్యి మీద సిమ్లోనే ఉంది, కాగలేదు నూనె అనుకుని టక్కన వేసి దింపేద్దాం అనుకున్నాను. పొంగిపోతుంది. అది నువ్వుల నూనె కదా, ఇంట్లో ఎవ్వరూ లేరు, నా కాళ్ళు అయితే కాలలేదు, అందుకు సంతోషించాను. నిజంగా కృష్ణ పరమాత్ముడికి ఎన్ని thanks చెప్పుకున్నానా, భగవద్గీత చదువుతున్నానా, భగవంతుడే కాపాడే. పొంగిపోతుందండి, శుభ్రంగా పొంగిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ వెల్లుల్లిపాయల ప్లేట్ అలా పెట్టాను, కిందకు వచ్చేస్తుంది ఆ పొంగిన నూనె. గమ్యా గమ్యా అన్నాను. పాప మా రూమ్లో ఎక్కడో ఉన్న పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చింది. ఒక ప్లేట్ తీసుకురా అంటే బేసిన్ తీసుకొచ్చింది. తీసుకొస్తే అందులో పెట్టేసి ఉన్న వెల్లుల్లిపాయలది వేసేసాను. కానీ ఆ నిమిషంలో నా గుండె కొట్టుకుంది, మీరు నమ్మరు, దడదడ దడదడలాడిపోయింది నమ్మండి. ఇంగు వేస్తున్నాను, ఇంగు కూడా పిండలేకపోతున్నాను. ఆ చేతులు షవరింగ్ వచ్చేసినాయి, అలాగా వణుకు వణుకంటే వణుకొచ్చి కంగారు వచ్చేసింది. మా పిల్ల అవుతే నానమ్మ ఏంటి ఇలా చేసావని, ఇంత ఫూలిష్గా నేను ఎప్పుడూ చేయలేదు, నన్ను నేనే తిట్టుకుంటున్నాను నేను చేసిన పనికి. ఈరోజు ఆ భగవంతుడు నన్ను సేవ్ చేశాడండి. రెండు కాళ్ళు కాలిపోయి ఉండేవి, ఆ పొంగుపాతం ఆగలేదు అసలు నూనె. ఆ తర్వాత వెల్లుల్లిపాయ ఆగలేదని చెప్పేసి కరెంటు పోయా కదా, ఆ బేస్ని ఒక్కసారి మళ్ళీ పెడదామని సిమ్లో పెట్టి కొంచెం వెల్లుల్లిపాయ ఆగాలి, ఏగితేనే బాగుంటుంది. అది ఇప్పుడు మీకు తలుసుకుంటేనే నాకు అంత భయం వేస్తుంది, ఆ మాట చెప్పడానికి కూడా అంత భయంగా అయిందన్నమాట. ఈ వయసులో కాలిపోతే చాలా కష్టం కదా తలుసుకోవడానికి. నాకు అసలు చిన్న దెబ్బ అంటేనే భయం చిన్నప్పటి నుంచి కూడా. పదిలంగా నడుస్తాను, నడకను కూడా చాలా స్లోగాను. వెల్లుల్లిపాయ చూడమ్మా, ఇలాగ మీడి మరీ ఆగకూడదు, మరీ పచ్చి ఉండకూడదు. జస్ట్ వేసాక ఆ ఎల్లుల్లిపాయలో ఉన్నటువంటి నీరు డ్రై అయిపోతే చాలన్నమాట. ఇలా తీసుకొచ్చి హాల్లో ఫ్యాన్ కింద పెట్టాను. బాగా చల్లారిపోవాలి. పచ్చట్లో కొంచెం గోరువెచ్చగా కూడా పోయకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బాగా చల్లారిపోయిందో రెండు గంటలు పక్కన పెట్టేటప్పటికి మీకు చూపెడుతున్నాను చూడండి అమ్మ, వెల్లుల్లిపాయ అది అలాగా డ్రై అయ్యిందన్నమాట. ఫుల్గా వేగకూడదు, ఫ్లేవర్ పోతుంది ఫుల్గా వేగితే. ఇప్పుడు నాలుగు గిన్నెలు ముక్కలు పోసుకున్నాం కాబట్టి కొంచెం వెళ్తుగా అర కేజీ కారం లెక్క, అర కేజీ ప్యాకెట్ మీ ఎదురుగుండానే కట్ చేసి పోసాను కదా, అర కేజీ కారం పోసేసాను. అర కేజీ కారం పోసేసి కొంచెం పసుపు వేసాను చూడండి. ఇప్పుడు నూట యాభై గ్రాములు మెంతులు, నూట యాభై గ్రాములు ఆవాలు వేయించి పొడి కొట్టాను కదా, ఆ పొడి కూడా పోసేసాను అన్నమాట. చాలా వివరంగా చెప్తున్నాను, క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను ఒక గ్లాసుడు బెల్లం కోరు బాగా కోరి పెట్టుకున్నాను. రెండు నిమ్మకాయలంతా వేసాను చూడండి. పెద్ద నిమ్మకాయలు ఏ సైజు ఉంటుందో ఆ రెండు నిమ్మకాయలు అంత వేసాను. మళ్ళీ ఇంకొక నిమ్మకాయ అంత కూడా వేసాను అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని మూడు నిమ్మకాయలంతా బెల్లం కోరు వేసానన్నమాట. కొంచెం వదిలేసాను, ఇంకో నిమ్మకాయ అంత ఉంది. ఆ గ్లాస్కి నాలుగు నిమ్మకాయలంత పొడుము పట్టిందన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. చాలా ఈజీ అమ్మా, పదేసి కాయలతో పెట్టుకోండి. రెండు మూడు సార్లు పెట్టేటప్పటికి మీరే సీనియర్లు అయిపోతారు. అరకప్పు ఉప్పు వేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అవుతే తీయడం కష్టం.
తక్కువ అవుతే వేసుకోవడం ఈజీ, ఇది గమనించండి. నేను ఎప్పుడు తక్కువ వేస్తాను, మా అమ్మ ఎప్పుడు అలాగే వేసేది. మూడో రోజున కలుపుకున్నప్పుడు సరి చూసుకోవచ్చు అన్నమాట, అప్పుడు వేసుకోవచ్చు ఉప్పుని. అరకప్పు ఎందుకు వేసానంటే కళ్ళుప్పులో కొంచెం ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది. మెల్లగా అండ్ ఇంకోటి ఏంటంటే ఊరుతుంది మెల్లగా. మనం కళ్ళుప్పును కొట్టాం కదా, ఇంకా పలుకులు ఉంటాయి. ఆ పలుకులు మెల్లగా ఈ ఊటలో ఊరాలి. ఊరేటప్పటికి సరిపోతుంది. ఒక్కొక్క మామిడికాయ ఉప్పు పీల్చుకుంటుంది, ఒక్కొక్క మామిడికాయ ఉప్పు పీల్చుకోదు. అందుకని చెప్పేసి చూసుకుని వేసుకుందామని మామిడికాయ ముక్కలు అందులో పోసేసాను. మామిడికాయ ముక్కలు లెంగ్త్ అవుతుందని కొంచెం కొంచెం కట్ చేయవలసి వచ్చింది, ఏమీ అనుకోకండి, చాలా లెంగ్త్ అయ్యింది వీడియో. మామిడికాయ ముక్కలు అందులో పోసేసి ఇప్పుడు కేజీ నూనె నేను వెల్లుల్లిపాయ వేయించాను, ఇంకా అర కేజీ నూనె పచ్చి నూనె పోస్తున్నాను. ఫుల్గా కాసిన నూనె పోయకూడదు. మా అమ్మ ఎప్పుడు కూడా సగం నూనె పచ్చి నూనె పోస్తే సగం నూనె కాసిన నూనె పోసేదన్నమాట. మా అమ్మ ఎలాగైతే చెప్పిందో ఆ రకంగానే పెడతాను. ఇంచు కూడా మళ్ళీ నేను అటు ఇటు మార్చేదే ఉండదు అసలు అన్నమాట. ఇలా పోసేసి కలుపుకుందాం. ఈ నూనె కూడా సరిపోదు. ఇప్పుడు దగ్గర దగ్గర ఇవి కుంచుడు ముక్కలు, నాలుగు కిలోలు ముక్కలు, నాలుగు కిలోలు ముక్కలు పెట్టుకుంటున్నాం ఎక్కువ శాతం కాబట్టి నూనె రెండు కేజీలు ఈజీగా పడుతుంది. రెండు కేజీలు నూనె పడుతుంది. మళ్ళీ మూడో రోజున కలిపినప్పుడు ఇంకా పడుతుంది అన్నమాట. మాగాయి పచ్చడి తాగుతుంది, ఊట బాగా పీలుస్తుంది నూనె. అందుకని చెప్పేసి మనం చూసుకుని పోసుకోవచ్చు తర్వాత. ఈ రోజున ఇలా కలిపేసి ఇప్పుడు డబ్బాలోకి ఎత్తేస్తాను. ఇంతేనండి, చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసే పచ్చడి సంవత్సరం అంతా ఉన్నా సరే రంగు మారదు, రుచి చెదరదు. నిన్నే నిన్నే పెట్టినట్టుగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఆవకాయ పచ్చడి ముప్పై లక్షల జనం చూశారు. నాన్నమ్మకు చాలా హ్యాపీ, ఖుషి. అసలు కామెంట్స్ అవుతే అమృతం లాంటి కామెంట్లు పెట్టారు. నాకు రోజు భోజనం చేసినట్టే. ఉప్పు చూసుకుంటున్నాను చూడండి. ఇలా ఉప్పు చూసుకుంటే వెమ్మటే తెలిసిపోతుంది మనకు ఉప్పు తగులుతుందా లేదా అన్నది. నేను ఒక వంద గ్రాముల పైనే వేశాను. రెండు సార్లు వేసాను ఉప్పు, కానీ ఒక్కసారే కెమెరా క్యాచ్ చేసింది. రెండు సార్లు రెండు అంతలు వేసానన్నమాట. వంద గ్రాముల పైనే ఉంటుంది. ఒక ట్రిప్ది వంద గ్రాములు ఉంటుంది, ఒక ట్రిప్ది వంద గ్రాములు, రెండు వందల గ్రాములు ఉప్పు వేసి ఉంటాను నేను దగ్గర దగ్గర. ఇలా చూసుకుంటే నాకు కొంచెం చాలు అనిపించింది. మూడో రోజున చూసుకుందాం. ఇప్పుడు పచ్చడి డబ్బాలో కొంచెం నూనె వేసాను, మీరు చూడలేదు, నేను కెమెరా కూడా క్యాచ్ చేయలేదు. అడుగును కొంచెం నూనె వేయాలి ఎప్పుడు. వేసేసి పైన శుభ్రంగా పచ్చడి ఎత్తేసుకుని మూత పెట్టేసుకుందాం. మాగా పచ్చడి మూడు రోజులకే తీయాలని రూల్ ఏమీ లేదు, నాలుగైదు రోజులకు కూడా తీయొచ్చు. ఊరే కొద్ది డబ్బాలో భలే వస్తుంది ఊట. నేను ఎప్పుడు కూడా మాగా పచ్చడి ఐదు రోజులకు కదుపుతానన్నమాట. పెట్టేసి ఆ డబ్బా ఇంకా చూడండి ఇంక అసలు. టిష్యూలు టిష్యూలు చెప్పాను కదా, టిష్యూలు బాగా దగ్గర పెట్టుకోవాలి పచ్చళ్ళు. అప్పుడు తడిచేయి అది తగలకుండా ఇలా టిష్యూ పేపర్లో అయితే ఈజీ. ఇలా డబ్బా మూత పెట్టేసి లోపల పెట్టేస్తాను సెల్ఫ్లో. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ఇప్పుడు ఐదో రోజు అన్నమాట. ఐదో రోజుని ఇప్పుడు ఇలాగా తీసుకొచ్చాను. నూనె ఎంతో తేరలేదు చూసారా, కొంచెమే తేరింది, ఇంకా నూనె పడుతుంది అన్నమాట. ఒక్కొక్క మామిడికాయ ఆయిల్ బాగా పీల్చుకుంటుందండి, ఒక్కొక్క మామిడికాయ పీల్చుకోదు, వదిలేస్తుంది. చెట్టును బట్టి కూడా ఉంటుంది అన్నమాట, కాయను బట్టి కూడాను. ఇప్పుడు నేను కేజీ బాటిల్, అది కరెక్ట్గాను కేజీ బాటిల్ నూనె పట్టుకొచ్చి ముందు ఓ పావు కేజీ పైనే మూడు వందలు నాలుగు వందల గ్రాములకు పోసాను. పోసి పక్కన పెట్టినాను. ఎప్పుడు ఆయిల్ బాటిల్ వాడిన తర్వాత టిష్యూ పెట్టి తుడుచుకుంటే కింద ఫ్లోరు ఖరాబ్ అవ్వకుండా ఉంటుందమ్మా. ఇలా చేసుకోవాలి. కొంతమంది పొయ్యిల దగ్గర చూసేలాగా ఉండదు, నూనె కనపడుద్ది. ఇప్పుడు ఉప్పు చూసుకుంటున్నాను. చూసుకుంటే నాకు మళ్ళీ సరిపోలేదు. చూడండి, ముందో రెండు సార్లు వేసాను ఫస్ట్ రోజుని, మళ్ళీ ఇప్పుడు కూడా రెండు సార్లు రెండింతలు వేస్తున్నాను. ఉప్పు బాగానే పట్టింది. జాడీలోకి ఇలా కొట్టి పోసుకోండి అమ్మా, పోసుకుంటే బాగుంటుంది. మళ్ళీ నూనె పోస్తున్నాను, నాకు ఎక్కడ నూనె ఉన్నట్టు కనిపించలేదు. అర కేజీ సుమారు పోసానన్నమాట నూనె, పచ్చి నూనె. పచ్చి నూనె ఫస్ట్ రోజున సగం నూనె కాసి పోసేస్తే మళ్ళీ తర్వాత మనం సగం నూనె పచ్చి నూనె పోసుకుంటే టేస్టు అద్భుతంగా వస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి. చిన్నపిల్లలు అయితే పది కాయలతో పెట్టి చూడండి అమ్మా, మీరే అంటారు నానమ్మ చాలా బాగా వచ్చిందని. మరి కొంచెం పచ్చడి వేసేసుకుని అన్నంలో ఉప్పు చూసేసుకుందామా. మరి పళ్ళుని దూరంగా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. పచ్చడి ఉన్న పళ్ళుని దూరంగా పెట్టి నానమ్మ ఈ అన్నం పళ్ళెం దగ్గరికి పెట్టుకుని అన్నం కలుపుతున్నాను, మీకు ఉప్పు చూపిద్దాం, నేను కూడా ఉప్పు చూసేద్దామని. మరి సంవత్సరం ఉండే పచ్చడి కదా, కంపల్సరీ అన్నంలో చూసుకోవాలి. మరి ముద్ద పెట్టేస్తున్నాను, మీకు ఉప్పు చూపించేస్తున్నాను, చూసేయండి. చూసేసి నానమ్మ పెట్టినటువంటి వీడియో చూసి మీరు తక్కువ కాయలతోటైనా సరే పది కాయలతో ట్రై చేయండి. మీకు పెట్టిన తర్వాత నేను తింటున్నాను. సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి తొలతూగాలని భగవంతుని కోరుకుంటా ముందు నిలవుండే బాటిల్లో కానీ జాడీలో కానీ పెట్టుకోవాలన్నమాట. దేవుణ్ణి తలుసుకుని వేసుకోండి సంవత్సరం అంతా పెట్టుకునే జాడీతోటి. ఇది మూడు కేజీలు జాడీ, పెద్ద జాడీ సీసా. మూడు కేజీలు సీసా నిండా పెట్టేసుకుని ఓ పక్కకు పెట్టుకుంటే ఇది ఇది కూడా మూడు కేజీలు జాడీ అన్నమాట. ఈ జాడీ నిండా కూడా ఇలా తీసుకుని పెట్టుకోవచ్చు. కింద దిగిపోతుంది మాగా పచ్చడి. ఇప్పుడు మనం పెట్టినంత అసలు ఉండదు, అడుక్కి వెళ్ళిపోద్ది పచ్చడి మొత్తం. ఇలాగ నూనె లేదనుకోకండి, ముల్లగా తేరుతుంది. రెండు రోజులకి ఇంకా బాగా తేరుతుంది. సీసా అవుతే ఫ్రిడ్జ్లో పెడతాను, జాడీ అవుతే బయట ఉంటుందన్నమాట. కొత్త పచ్చళ్ళు కదా, మొహం మొత్తేదాకా సమ్మర్లో తినేస్తాం. ఇంకా మీకు నచ్చితే కనుక ట్రై చేసి నాన్నమ్మకి కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.